శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. షాడ్గుణ్య కథనం. శ్రీరాముడు చెప్పెను, రాజు ముఖ్యంగా ద్వాదశ మండలాలను గురించి ఆలోచించాలి. విజిగీషవగు జయింపనిచ్చగల రాజునకు పూర్వభాగమందు అరి మిత్రుడు, అరిమిత్రుడు, మిత్రమిత్రుడు, అరిమిత్రమిత్రుడు అను రాజులు ఒకరి తర్వాత ఒకరు ఉందురు. వెనుక భాగాన పార్ష్ణిగ్రాహుడు, అక్రందుడు, పార్ష్ణిగ్రాహాసారుడు, గ్రాహాసారుడు, అక్రందాసారుడు అను రాజులు ఒకరి వెనుక ఒకరుందురు. అరివిజిగీషుల రాజ్యసీమలతో కలియు రాజ్యసీమ కలవాడు మధ్యముడు. అరివిజిగీషువులు కలిసినచో మధ్యముడు కోసము సైన్యాది సహాయం చేసి వీరిద్దరిని అనుగ్రహింప సమర్థుడు. కానీ వీరిద్దరూ కలియకపోతే మధ్యమరాజు వీరిద్దరిని వేరువేరుగా కానీ క్రమంగా కానీ చంప సమర్థుడగును. వీరందరి మండలం వెలుపల ఉన్న అధిక బలశాలియు అధిక సైన్య సంపన్నుడు అగు రాజు ఉదాసీనుడు. విజిగీషు అరిమధ్యంలో కలిస్తే ఉదాసీనుడు వీరిపై అనుగ్రహం మాత్రం చూపగలుగును. వీరు కలయకపోతే వీరినందరినీ పరిమార్చి వేయగలుగును. లక్ష్మణ, నీకిప్పుడు సంధి విగ్రహ యాన ఆసనాదుల విషయం చెప్పెదను. బలవంతుడగు రాజుతో యుద్ధం వచ్చినప్పుడు తన పరిస్థితి శోచనీయంగా ఉంటే అప్పుడు సంధి చేసుకోవడమే మంచిది. కపాల ఉపహార సంతాన సంగత ఉపన్యాస ప్రతీకార సంయోగ పురుషాంతర అదృష్ట నర అధిష్ ఆదిష్ట ఆత్మానిష ఆత్మామిష ఉపగ్రహ పరిశ్రయ ఉచ్ఛిన్న పరిదూషణ స్కందోపగేయములని సంధిలో పదనారు భేదములున్నవి. ఎవరితో సంధి చేసుకొనుచున్నారో అతడు సంధేయుడు. అభియోక్త అనభియోక్త అని సంధేయుడి రెండు విధములు. అనభియోక్తతో ఆక్రమణం చేయని వానితో ఉపన్యాస ప్రతీకార సంయోగములను మూడు సంధులు చేసుకోవాలి. మిగిలినవి అభియోక్తంతో చేసుకోవాలి. కొందరి అభిప్రాయం ప్రకారం పరస్పరోపకారం, మైత్రం, సంబంధజం, ఉపహారం అనే నాలుగు మాత్రమే సంధి భేదములు. బాలకుడు, వృద్ధుడు, చిరకాల రోగి, బంధు సోదరాది బహిష్కృతుడు, పిరికివాడు, పిరికి పందలైన సైనికులు కలవాడు, దురాశాపరులకు సేవకులు కలవాడు, ఆమాత్యాది ప్రకృతుల అనురాగం కోల్పోయినవాడు, అత్యంత విషయాసక్తుడు, అస్థిరచిత్తుడై అనేకుల ఎదుట మంత్రం ప్రకటించువాడు, దేవతా బ్రాహ్మణ నిందకుడు, దైవహతుడు, దైవమే సంపద్విపత్తులకు కారణమని నమ్మి పురుష ప్రయత్నం చేయనివాడు, దుర్భిక్ష క్లేశంలో ఉన్నవాడు, కారాగారమందు ఉంచబడిన లేదా శత్రువు చే చుట్టుముట్టబడిన సైన్యం కలవాడు, అయోగ్య ప్రదేశమందున్నవాడు, చాలామంది శత్రువులు కలవాడు, యుద్ధానికి తగిన సమయాన తన సేనను నియమించని వాడు, సత్యధర్మ భ్రష్టుడు, ఈ ఎనిమిది రకముల రాజులతో సంధి చేసుకొనకూడదు. విగ్రహం మాత్రమే చెయ్యాలి. ఒకరినొకరు అపకారం చేసుకొనుటచే మనుషుల్లో పరస్పరం కలహాలం ఏర్పడును. అభ్యుదయం కోరు రాజు శత్రుపీడితుడైనప్పుడు దేశకాలముల అనుకూలత్వమును సైనిక శక్తిని చూచుకొని విగ్రహం ప్రారంభించాలి.
సప్తాంగ రాజ్యం, స్త్రీలు, జనపదం నందలి స్థాన విశేషం, రాష్ట్రంలోని ఒక భాగం, జ్ఞానప్రదులకు ఉపాధ్యాయాదులు, సేన, వీటిలో ఏదేనైనా అపహరించుటచే విగ్రహం ఏర్పడను. ఈ కారణంలే కాక మదము, అహంకారము, జనపద పీడ, జనమును నశింపచేయుట, ధనమునకు విఘాతం కలిగించుట, శక్తులకు విఘాతము, ధర్మ విఘాతము, దైవము, మిత్రకార్య సాధనము, మాననీయుల అవమానము, బంధువర్గ వినాశము, ప్రాణులకు తాంచిన అభయము విచ్ఛేదించుట, మండల దూషణము, ఒకే ప్రయోజనం ఇరువురు అపేక్షించుట, ఈ ఇరువది కూడా విగ్రహ హేతువులు. కొందరు విగ్రహము సాపత్నము, వాస్తుజము, స్త్రీహేతుకము, కటువచన జనిత క్రోధ హేతుకము, అపరాధ జనిత ప్రతిక్రియా బుద్ధిచే ఏర్పడినది అని ఐదు విధములను చెప్పిరి. ఫలితం చాలా తక్కువ ఉండునది, నిష్ఫలము, ఫలప్రాప్తి విష ప్రాప్తి విషయమున సందేహమున్నది, వెంటనే దోషములు కలిగించినది, భవిష్యత్తులో కూడా నిష్ఫలమైనది, వర్తమాన భవిష్యత్తులందు రెండింటి యందు దోషజనకమైనది, ఎంత బలపరాక్రమములు ఉన్నవాడో తెలియని శత్రువుతో ఏర్పడినది, ఇతరులచే రెచ్చగొట్టబడ్డది, ఇతరుల స్వార్థసిద్ధి కొరకై గాని ఏదైనా ఒక సాధారణ స్త్రీని పొందుటకు గాని ఏర్పడినది, సుదీర్ఘకాలం సాగనట్లు కనబడినది, శ్రేష్ఠులైన ద్విజులతో ఏర్పడినది, సుదీర్ఘకాలం సాగనట్లు కనబడినది, శ్రేష్ఠులైన ద్విజుల్లో ఏర్పడినది, దేవతాపరములు పొంది అకస్మాత్తుగా బలవంతుడైన వానితో ఏర్పడినది, అధిక బలశాలులకు మిత్రులు కలవానితో సంభవించినది, వర్తమానం నందు ఫలమిచ్చినను భవిష్యత్తునందు నిష్ఫలమైనది, భవిష్యత్తు భవిష్యత్తునందు ఫలప్రదమైన వర్తమానమున నిష్ఫలమైనది. ఈ పద్నాలుగు విధములకు విగ్రహములతో ఎన్నడనూ చిక్కుకొని రాదు. వర్తమానం నందును భవిష్యత్తు అందును కూడా పూర్ణ ఫలమీయగలుగు విగ్రహాన్ని మాత్రమే రాజు అవలంబించాలి. తన సేన హృష్టపుష్టమై ఉత్సాహంతో ఉన్నట్లు, శత్రుసేన ఇందుకు విపరీతంగా ఉన్నట్లు నమ్మకం ఏర్పడిన పిదప రాజు శత్రువుని నిగ్రహించుటకై విగ్రహం అవలంబించాలి. మిత్ర ఆక్రంద ఆక్రందాసారులకు తనపై దృఢభక్తి ఉండి శత్రువు పరిస్థితి దీనికి విభిన్నంగా ఉన్నప్పుడు విగ్రహం ప్రారంభించాలి. విగృహ్య గమనం, సంధాయ గమనం, సంభూయ గమనం, ప్రాసంగిక గమనం, ఉపేక్షాపూర్వక గమనం అని యానం ఐదు విధములని నీతిజ్ఞులు చెప్పుదురు. శత్రువు విజిగీషువు కూడా ఒకరినొకరు ఏమీ చేయజాలకపోవుటచే ఆక్రమణం చేయక కూర్చుండుట ఆసనం యానం నందువలే దీని యందు కూడా విగ్రహ విగ్రహ్యాసనం, సంధాయాసనం, సంభూయాసనం, ప్రసంగాసనం, ఉపేక్షాసనం అని ఐదు భేదములున్నవి. బలవంతులకు ఇద్దరు శత్రువుల వద్దకు రహస్యంగా నేను నా రాజ్యం కూడా నీకు చెందినవే అని రహస్యంగా వార్త పంపి తాను దుర్గమందు దాగియుండుట ద్వైదీభావం. ఆ శత్రువులిద్దరూ కలిసి ఆక్రమణం చేస్తే వారిలో అధిక బలశాలిని శరణు పొందవలెను. వారిద్దరూ తనతో ఎట్టి షరతుపైనను కూడా సంధి చేసుకొనుటకు నిరాకరిస్తే వారిరువురికి శత్రువైన మరొక రాజును కానీ అధిక బలశాలియగు రాజును కానీ ఆశ్రయించాలి. బలవంతుడైన శత్రువు ఆక్రమించగా ఆ కష్టం నుండి తప్పించుకున్న ఉపాయాంతరం ఏదియో లేనప్పుడు కులీనుడు, సత్యవాదియు, సదాచారవంతుడును శత్రువు కంటే అధిక బలవంతుడు అగు వేరొక రాజును ఆశ్రయించాలి. ఇట్లా ఆశ్రయం కోరువారు ఆశ్రయదాత దర్శనం కొరకై వాణ్ణి ఆరాధించాలి. సర్వదా అతని అభిప్రాయానికి అనుకూలంగా ప్రవర్తించాలి.
అతని కార్యములు చేయవలెను. సర్వదా అతని విషయాన ఆదరము చూపాలి. ఇది ఆశ్రయించువాని కర్తవ్యం. ఓం శాంతి శాంతి శాంతి.